తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్ లబ్ధిదారులకైతే మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో సువార్త చెప్పింది. ఎన్నో రోజుల నుంచి పింఛన్ లబ్ధిదారులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు, పింఛన్ పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వాలనేసి. వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువార్త చెప్పారు. మొత్తానికి అయితే పింఛన్ పెంచి కొత్త పింఛన్ ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈ సువార్త చెప్పచ్చు. కాబట్టి కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి హామీ ప్రకారమే మనకైతే పింఛన్ పెంచి కొత్త పింఛన్ ఇవ్వబోతుంది. కాబట్టి మనకైతే నవంబర్ నెల సంబంధించిన కొత్త పింఛన్ ఇవ్వబోతున్నారు. మనకైతే ఎప్పటి నుంచి కొత్త పింఛన్ ఇస్తారు, వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరెవరికి ఇస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలని దానిపై పూర్తిగా ఒక వీడియో చేశాను. ఆ వీడియో చూడండి. ఈ వీడియో కింద లింక్ అయితే ఇస్తాను, అక్కడైనా చూడండి, లేకపోతే మన ఛానల్కి వెళ్ళి చూడండి. మీకైతే ఆ వీడియో కనిపిస్తుంది. ఎప్పటి నుంచి కొత్త పింఛన్ ఇస్తారు, ఎవరికి ఇస్తారు దానిపై పూర్తిగా మీకైతే అర్థమవుతుంది. చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి.